స్వామివారి తాలూకా వైభవాన్ని ప్రతిరోజు కూడా దిగజారేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్న సందర్భంగా ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ తరఫున మేము చాలా బాధాతప్త హృదయాలతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. మీడియా మిత్రులందరికీ ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలిసిన విషయమే, గతంలో రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉండేటటువంటి ఆ సమయంలో కూడా లడ్డూ పైన ఎప్పుడు కూడా వివాదం అనేది రాలే. ఈ లడ్డూ కల్తీ విషయం బయటికి రాలే, దాని మీద చర్చ రాలేదు. ఎందుకంటే లడ్డూ పవిత్రంగా ఉండేది. గత ప్రభుత్వ హయాంలో వైసీపీ పాలనలో భక్తులు ఆ లడ్డూల్ని ప్రసాదం ఇంటికి తీసుకొని వస్తే జర్నీ అంటే ప్రయాణంలోనే అవి విరిగిపోయేవి, ముక్కలైపోతుండేవి. ఇంత పూర్వం ఎప్పుడు కూడా లడ్డూ ప్రసాదం విచ్ఛిన్నం అయిపోవడం, అవి ముక్కలుగా విడిపోవడం అనేది ఎప్పుడూ లేదు. లడ్డూ కూడా మీరు సామాన్యమైన భక్తుల్ని ఎవరినైనా అడగండి, మాకు ఏ పార్టీ మీద ఎవరికి మేము ఎవరిని ద్వేషించము, ఎవరిని మేము వారి మీద ఎటువంటి ప్రత్యేకంగా వారి మీద ఎటువంటి ద్వేషాలు కూడా సాధువులుగా మాకు ఉండవు. ప్రసాదం ఇంట్లో పెడితే ఒక 10 రోజుల వరకు మీరు తిరుమల వెళ్ళారా, తిరుమల వెళ్ళి వచ్చారా అని ఆ వాసన అనేది, లడ్డు వాసన అనేది మనకు చెప్పేసేది, మీరు తిరుమల వెళ్ళారు మాకు ప్రసాదం పెట్టండి అని. అంత పవిత్రంగా ఉండేది, అంత నాణ్యతతో ఉండేది. అటువంటి ఆ నెయ్యి వాసన కూడా చేతిలో ఆ లడ్డు పట్టుకుంటే కనీసం ఒక 2 గంటల వాసన అనేది చేతికి విడిచిపెట్టేది కాదు. అంత పవిత్రంగా ఆ పరిమళమైనటువంటి ఆ స్వామివారు ఆ లడ్డు అంత పవిత్రంగా ఉండేది. అటువంటి పరిస్థితుల్లో సోషల్ మీడియాలో ఎందుకు ఇలా లడ్డూలు విడిపోతున్నాయి, మొక్కలైపోతున్నాయి, వాసన లేకపోవడం ఏంటి, ఏం జరుగుతుంది ఏం జరుగుతుందని గత జగన్మోహన్ రెడ్డి పాలనలో చర్చ జరిగింది. చర్చ జరిగేటప్పుడు ఆ సందర్భంలో కొన్ని రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఆయన కూటమి ప్రభుత్వం వచ్చాక వారు ఒక ప్రకటన చేశారు. అయినా మేము పెద్దగా రాజకీయ నాయకులు మాట్లాడుకుంటారు, ఒకరు ఒకటంటారు మరొకరు మరొకటి అంటారు అని మేము ఒక రాజకీయ అంశంగానే మేము చూసాం. చంద్రబాబు నాయుడు గారు ఎన్డీడీబీ రిపోర్ట్ని ఆయన ప్రకటించి బయటికి చదివినప్పుడు కూడా మేము పెద్దగా దాని మీద దృష్టి పెట్టలేదు. హిందూ సమాజం కూడా సరే ఏమైనా రాజకీయాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి ఇది ఒక అంశమేమో అనుకున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, ఇది కూడా ఒక రాజకీయ అంశం, వారు మాట్లాడవచ్చు, మరొకరు మాట్లాడవచ్చు. బీజేపీ నాయకులు మాట్లాడారు కల్తీ విషయం, లడ్డూ కల్తీ విషయం జరిగినటువంటి అంశం పైన దాన్ని మేము రాజకీయ కోణంలో చూసాం. పెద్దగా మేము దాని మీద ఎప్పుడు మేము మీడియా ముందుకు రాలే మేము. కానీ ఎప్పుడైతే CBI report, SIT report ఎప్పుడైతే మరి సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అంటూ ఒక సిట్ రిపోర్ట్ ఎప్పుడైతే ఇచ్చారో మాకు అనేక అనుమానాలు కలిగాయి, భయం కలిగింది. అనుమానాల కంటే ముఖ్యంగా భయము, బాధ కలిగింది. వెంకటేశ్వర స్వామి పవిత్రతకి ఎందుకు ఇలా జరుగుతుంది? స్వామి తాలూకా పరమ పవిత్రమైన లడ్డూలో నిజముగా సిట్ రిపోర్టు ప్రకారం ఇలా జరిగిందా? ఇలా జరగకపోతే సిట్ రిపోర్ట్ ఎందుకు ఇస్తుంది అనేటటువంటి అనేక హిందువుల, వెంకటేశ్వర స్వామి భక్తులైనటువంటి హిందువుల హృదయాలు పగిలిపోయాయి. అరే, ఇంత ఘోరం జరిగిందా? మరి మనం ఏదో రాజకీయ కోణం, రాజకీయ అంశాలే అని మనం అనుకున్నాం. కానీ సిట్ రిపోర్ట్లో ఎన్ని ఘోరమైన నిజాలు ఉన్నాయా? ఈరోజే మనం చూస్తున్నాం. మనం ఫుడ్ మాఫియా అని, ఫుడ్ జేహాద్ అని మనం చూస్తున్నాం. అంటే హిందువులు తినేటటువంటి చాలా పదార్థాల్లో ఒక ప్రత్యేకంగా ఒక మతస్థులు హిందువుల సంతానాన్ని తగ్గించేయాలని, హిందువుల తాలూకా పునరుత్పత్తి, వాళ్ళకి సంతానం కలగకూడదని, వారికి ఉండేటటువంటి వీర్యకణాలు నాశనం అయిపోవాలని, సంతాన హీనులైపోవాలని చాలా కుట్రలు చేస్తున్నారు. ఫుడ్ మాఫియా అంటూ ఆ ఫుడ్ జేహాద్ అని చెప్పి అనేక రకాల డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా తినేటటువంటి తినుబండారాలు, చాక్లెట్లు, రకరకాల కెమికల్స్ కలిపేస్తున్నారు. ఈరోజు తిరుమల 20 కోట్ల లడ్డూలు, సిట్ రిపోర్ట్లో 20 కోట్ల లడ్డూలు అపవిత్రమయ్యాయని. అంటే 20 కోట్ల లడ్డూలు అంటే ఒక లడ్డూని నలుగురు 80 కోట్ల మంది ఆ ప్రసాదాన్ని తిన్నారు. అంటే ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉండేవాళ్ళు, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 80 కోట్ల మంది లేరే. 80 కోట్ల మంది ఎలా పంచుకుంటారంటే తినేవాళ్ళే మళ్ళీ తిని మళ్ళీ తిని ఆ ప్రసాదాన్ని. అంటే ఇంత కెమికల్స్ కలిపినటువంటి ఫుడ్ పాయిజన్ అనేది జరిగింది. ఒక ఫుడ్ మాఫియా, ఒక ఫుడ్ జేహాద్ ఏదైతే లవ్ జేహాద్ అని, లేకపోతే మరొక జేహాద్ అని ఏదైతే ఈరోజు హిందుత్వం మీద దాడులు జరుగుతున్నాయో, అంటే ఇక్కడ పవిత్రమైనటువంటి లడ్డూలో కూడా ఒక ఫుడ్ మాఫియా అనేది చేరిపోయింది. ఇది చాలా బాధాకర అంశం. ఇది గత ప్రభుత్వానికి తెలిసి ఉండొచ్చు, తెలియకపో ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి పాలనలో ఉండేటటువంటి పరిస్థితిలో అది వారికి తెలిసి ఉండొచ్చు, తెలియకపో ఉండొచ్చు. ఈ ఫుడ్ మాఫియా దీన్ని దృష్టిలో పెట్టుకొని, అంటే చివరికి మా లడ్డూ ప్రసాదం ఏదైనా తినుబండారాలు లేకపోతే ఏదైనా మనం బయట పిల్లలు తినేవి కానీ చాక్లెట్ల మీద చాలా తక్కువ మందికే ప్రభావితం చూపెడతాయి. కానీ పని కట్టుకొని కోట్లాది మందిని ఒకేసారి ఈ ప్రసాదంలో ఇటువంటి కెమికల్స్ కలిపేస్తే ప్రసాదం తిన్న వాళ్ళందరూ కూడా వారికి అనేక అనారోగ్య సమస్యలు కానీ, శరీరంలో ఏదైతే రుగ్మతలు కానివ్వండి, ఇవన్నీ కూడా కలిగితే హిందువులందరూ కూడా నిర్వీర్యం అయిపోతే, హిందువుల శక్తి నిర్వీర్యం అయిపోతే ఇది బయట నుండి ఒక కుట్ర అనేది జరుగుతున్నది అనేటటువంటి బాధలు కూడా ఈరోజు చాలా మంది వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో దయచేసి పార్టీలన్నీ కూడా దీన్ని రాజకీయ అంశాన్ని చెయ్యొద్దని, దయచేసి ఏదైతే సిట్ రిపోర్ట్ ఇచ్చిందో, సిబిఐ రిపోర్ట్ ఏదైతే ఉన్నదో దాని ప్రకారం దయచేసి ప్రభుత్వాలు మీరు చట్ట ప్రకారంగా ఏమి చేయగలరో, నిజంగా వెంకటేశ్వర స్వామి విడిచిపెట్టడు. చట్టం నుండి ఒకవేళ తప్పించుకున్నా వెంకటేశ్వర స్వామి నుంచి ఎవరు తప్పించుకోలేరు. ఆయన ఈ కలియుగానికే ప్రత్యక్ష దైవం, ఈ కలియుగానికి అధినాయకుడు ఆయన, నాయకులందరికీ నాయకుడు ఆయన, కలియుగ నాయకుడు వెంకట నాయక అన్నారు ఆయన్ని. కాబట్టి అటువంటి వెంకటేశ్వర స్వామి నుండి ఎవరూ తప్పించుకోలేరు. ఒక మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు, ప్రజానాయకుడు ఆయన, ప్రజల తాలూకు అభిమానాన్ని పొందినటువంటి మహానాయకుడు వెంకటేశ్వర స్వామికి జీవో తీసుకొచ్చారు. ఆయన 7 కొండలు కాదు 2 కొండలు అన్నారు. ఆయనకి ఎంత శిక్ష పడింది ఒకసారి నేను గుర్తు చేస్తున్నాను. ఒక మహానాయకుడు. అలాగే వెంకటేశ్వర స్వామి ఏదైతే ఈరోజు ఏదైతే కల్తీ జరిగినదో స్వామి విడిచిపెట్టాడు. కానీ ప్రతిరోజు ఈ కల్తీ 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 అంటూ దీన్ని తాత్సర్యం చేస్తూ ప్రతిరోజు కూడా వెంకటేశ్వర స్వామి కోట్లాది మంది తాలూకా భక్తులు మనసులన్నీ కూడా విరిగిపోతూ ఉన్నాయి. ఆ పవిత్రత మంట కలిసిపోతున్నది. దయచేసి మీ అందరికీ మేము అన్ని రాజకీయ పార్టీలకి మేము సవినయంగా మేము కోరుతున్నాం, ఎక్కడితో ఈ రాజకీయ అంశాన్ని మీరు ముగింపు పలకండి. వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదాన్ని రాజకీయ అంశంతో మీరు రాజకీయంగా దాన్ని మాట్లాడొద్దండి. మా వెంకటేశ్వర స్వామిని బజార్కి ఏడ్చొద్దండి. ఒకవేళ సిట్ రిపోర్టు ప్రకారం ఏదైతే అన్యాయం జరిగిందని సిట్ రిపోర్ట్ ఇచ్చిందో చిత్తశుద్ధితో ఆ దోషుల్ని శిక్షించండి, ఆ దోషులకి శిక్ష వేయండి, ఎఫ్ఐఆర్లు కట్టండి, హిందూ సమాజం ముందు నిలబెట్టండి. ఇదిగోండి ఈ సాక్ష్యాధారాలు మాకు లభించాయి కాబట్టి వీరిపైన మేము చట్ట ప్రకారంగా ముందుకు వెళ్తున్నామని హిందువులందరికీ కూడా మీరు ప్రకటన చేయండి. అంతేగాని ప్రతిరోజు ఈ లడ్డూని రాజకీయం చేయడం, ప్రతిరోజు రాజకీయ పార్టీలు తెల్లవారి నిద్రలేచిన మొదలు రాత్రి పడుకునే వరకు వెంకటేశ్వర స్వామి వైభవాన్ని మనం చెప్పుకునే వాళ్ళం, వెంకటేశ్వర స్వామి తాలూకా లీలలు చెప్పుకునే వాళ్ళం, వెంకటేశ్వర స్వామి తాలూకా ప్రాశస్యాన్ని, ఆయన ఔన్నత్యాన్ని, ఆయన మహిమలు చెప్పుకునేవాళ్ళం. వెంకటేశ్వర స్వామి దర్శనం వెళ్ళామండి, మా జీవితంలో ఈ ఉపకారం జరిగిందండి, ఇంటికి వచ్చేసరికి మాకు ఈ శుభాలు జరిగాయండి, మాకు మేలు జరిగిందండి, మాకు అదృష్టం కలిసి వచ్చిందండి, మా మనసులో కోరికలు వెంకటేశ్వర స్వామి ఇంటికి రాకముందే మేము మాకు తీర్చేశారని వెంకటేశ్వర స్వామి వైభవాన్ని చెప్పుకునేవారు అందరూ కూడా, వెంకటేశ్వర స్వామి గొప్పతనాన్ని ఆకలింపు చేసుకునేవారు అందరూ కూడా. కానీ ఈరోజు దురదృష్టం, మా హిందువులు దురదృష్టం, పరమ పవిత్రమైన ఏదైతే ప్రపంచ హిందువులందరికీ అంతకంటే పెద్ద దివ్యమైన క్షేత్రము ప్రపంచంలో మరొకటి లేదు. హిందువులందరి ఆధ్యాత్మిక కేంద్రం, ఆధ్యాత్మిక నిలయం, ఆధ్యాత్మిక రాజధాని తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమల. అటువంటి తిరుమలని దయచేసి మేము అన్ని పార్టీలకు కూడా ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ తరఫున మీడియా ముఖంగా మేము ప్రేమపూర్వకంగా సవినయంగా మేము విన్నవిస్తూ ఉన్నాం. దయచేసి ఎక్కడితో దీన్ని కట్టిపెట్టండి. ఒకవేళ కూటమి ప్రభుత్వానికి ఆధారాలు ఉంటే వెంటనే దీన్ని తాత్సర్యం చేయకుండా, ఆలస్యం చేయకుండా, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. నిజంగా మీకు ఆ రిపోర్ట్లో ఏదైతే మీకు పరిపూర్ణమైనటువంటి ఆ రిపోర్ట్లో ఎవరెవరి మీద అయితే సిట్లో తప్పు చేసిన వాళ్ళని ఎవరెవరైతే పేర్లు పేర్కొన్నారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా మీరు శిక్షార్హులుగా ప్రకటించండి, వారి మీద ఎఫ్ఐఆర్లు కట్టండి. అంతేగాని తాత్సర్యం చేయడం, రోజు కొంతమంది బయట ఫ్లెక్సీలు పెట్టడం ఏమిటండి అది? వెంకటేశ్వర స్వామి ఫోటోలతో ఫ్లెక్సీలు పెట్టి లడ్డూ అపవిత్రం అయిపోయింది, లడ్డూ అపవిత్రం అయిపోయింది, కల్తీ అయిపోయింది, కల్తీ అయిపోయింది అని రకరకాలుగా బయట మన హిందువులుగా ఉండి హిందువులమే మనం బయట ఈ రచ్చ చేసుకొని స్వామిని బజారుకి ఇచ్చేసి స్వామి పవిత్రతని మంట కలిపేస్తే ఒక హిందువులుగా, అన్ని రాజకీయ పార్టీలో ఉండే హిందువులుగా ఇది ఒకసారి మనకు ధర్మమా? ఒకసారి దయచేసి ఆలోచన చేయండి, ప్రేమతో ఒకసారి ఆలోచన చేయండి, వెంకటేశ్వర స్వామి మీద భక్తితో ఆలోచన చేయండి. ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి ఎవరు దోషులైతే ఉన్నారో ఆ ఎవరిని విడిచిపెట్టరు. ఆయన సాక్షాత్తు ఆయన పెద్దలంటారు చాలా మంది. PVRK Prasad గారని పూర్వం ఈవోగా ఉండేవారు, టీటీడీ ఈవోగా చాలా సంస్కరణలు తీసుకొచ్చారు ఆయన. ఆయన అంటారు Venkateswara Swamy the most powerful encounter అని. ఆయన కనిపించకుండా ఎవరు దోషం చేసినా కూడా ఆయన విడిచిపెట్టడు. ఆయన వడ్డీ కాసులు వాడు అంటాం, వడ్డీతో సహా గుంజేస్తాడు ఆయన. ఒక రూపాయి అందరు తీసుకుంటే, ఒక చిన్న పొరపాటు చేస్తే ఆయన వందల వందల శిక్షలు వేస్తాడు ఆయన. వడ్డీ కాసులు వాడు అంటారు ఆయన, వడ్డీలతో సహా కక్కిస్తాడు ఆయన, కక్కించి వేస్తాడు. కాబట్టి వెంకటేశ్వర స్వామి నుండి ఎవరు తప్పించుకోలేరు. కాబట్టి మేము కోరేది ఏంటంటే దయచేసి ఈ అంశాన్ని ఇక్కడతో ముగింపు పలకాలని, టీటీడీని దయచేసి బజారు చేర్చొద్దని, వెంకటేశ్వర స్వామి ఈ లడ్డూ ప్రసాదాన్ని, టీటీడీ వైభవాన్ని, టీటీడీ పుణ్యక్షేత్రాన్ని ప్రతిరోజు రాజకీయంగా మీరు వాడుకొని రాజకీయ కోణంలో దాన్ని చూస్తూ విమర్శలు, ప్రతి విమర్శలు, రోజు దాడులు, ప్రతి దాడులు చేసుకుంటూ వెంకటేశ్వర స్వామి భక్తులారా, ఇవ్వండి మేము సిట్ రిపోర్ట్ ప్రకారం వీరి మీద మేము యాక్షన్ తీసుకున్నాం, చట్ట ప్రకారంగా మేము చర్యలు చేపట్టాం, ఎస్ welcome, మేము స్వాగతిస్తాం.
కల్తీ లడ్డు విషయంలో అప్పటి టీటీడీ కానీ అప్పటి ముఖ్యమంత్రులు కానీ తెలియకుండా జరిగింది అనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఈరోజు మేము అది కూడా అంశం కూడా మేము చెప్పాలి. ఎక్కడైనా ఒక రైల్వే ప్రమాదం జరిగితే, రైలు ప్రమాదం జరిగితే దానికి సంబంధించినటువంటి రైల్వే ప్రిన్సిపల్ సెక్రటరీయో లేకపోతే రైల్వే మంత్రో ఒక విమాన ప్రమాదం జరిగితే క్షమాపణ చెప్పడం కానివ్వండి, లేకపోతే కొంత గతంలో రాజీనామాలు కూడా చేసే మంత్రులు కూడా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి శాఖలు నైతికంగా బాధ్యత వహించినటువంటి ఆ రోజు ఏదైతే సిట్ రిపోర్టు ప్రకారం నైతికంగా బాధ్యత వహించాల్సినటువంటి వైవి సుబ్బారెడ్డి గారు కానీ లేకపోతే ధర్మారెడ్డి కానీ ఆ రోజు ఉండేటటువంటి టీటీడీ బోర్డు మొత్తం కూడా బాధ్యత వహించాలి, నైతికంగా బాధ్యత వహించాలి. ఈరోజు రాజ్యాంగంలో హక్కులకి చట్ట ప్రకారం చట్టబద్ధత ఉన్నది, కానీ అదే రాజ్యాంగంలో పౌర విధులకి చట్టబద్ధత లేదు. దానికి వారి ఇష్టానుసారంగా వారికి ఉందే విధులు స్వీకరించవచ్చు, దాని కోర్టుల్లో సవాల్ చేయలేం. అలాగే ఆధ్యాత్మిక అంశాలు కూడా ఉంటాయి. ఒక లడ్డూలో కల్తీ జరిగింది, ఏ శిక్ష వేయాలి? రాజ్యాంగంలో ఏ శిక్షలు ఉన్నాయి? ప్రసాదాన్ని అపవిత్రం చేస్తే ఏ శిక్షలు వేయాలి? ఏ దోషులను ఏ విధంగా శిక్షించాలి? దానికి ఎండోమెంట్ చట్టాల్లో లేవు, రాజ్యాంగంలో లేవు. కాబట్టి ఇది ఒక ఆధ్యాత్మికత, ఇది ఒక నైతికత. దీన్ని ఈ మొరాలిటీ అంటాం. ఈ మొరాలిటీని బేస్గా చూసి నిజంగా తప్పు చేశావు క్షమించమని అడిగితే అయిపోయి. కాబట్టి ఇటువంటి సందర్భంలో ఖచ్చితంగా ఆ రోజు ఉన్నటువంటి టీటీడీ బోర్డు మాకు తెలియదు, ఈవో ఏదో చేశారని వారు అనకూడదు. ఈవో గారు ఏదో మాకు బోర్డు రిజల్యూషన్ పాస్ చేసింది, నేనేమో ఈవోగా నేను నా ఇనిషియల్ చేసేసాను, సంతకం పెట్టానని చెప్పడం అది కూడా సమంజసం కాదు. ఖచ్చితంగా దాని సమిష్టి బాధ్యత బోర్డు, ఆ రోజు ఉండేటువంటి టీటీడీ ఈవోలు అందరూ కూడా బాధ్యులే. ఖచ్చితంగా నైతికంగా బాధ్యత వహించాలి.
సార్, అప్పుడు ముఖ్యమంత్రికి ఈ విషయం తెలిసి ఉంటారు అనుకుంటున్నారా?
తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. కానీ ఇప్పుడు తెలిసిన తర్వాత దీన్ని రాజకీయం చేయొద్దు అంటున్నాను.
మీకెప్పుడు తెలిసింది సార్ ఈ విషయం కల్తీ జరిగిందని?
కల్తీ జరిగిందని ఏదైతే గతంలో ఏదైతే ముఖ్యమంత్రి గారు ఆ రోజు మాట్లాడారో, ఆ రోజు మన పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే మాట్లాడారో దాన్ని ముందే చెప్పాము. దాన్ని మాట్లాడుతున్నప్పుడు సరే దీనికి ఒక చట్టబద్ధత, ఒక విశ్వసనీయత అనేది రావాలంటే దానికి అనేక సంస్థలు ఉన్నాయి, సిఐడి, సిబిఐ, సిట్ కానీ మరొకటి మరొకటి. కాబట్టి దీన్ని ఈ రోజు ఎప్పుడైతే సిట్ రిపోర్ట్ వచ్చిందో ఈ రోజు మాట్లాడాల్సి వచ్చింది. మరి సిట్ రిపోర్ట్ని సిబిఐని కూడా మేము విశ్వసించాలి.